హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మాకైతే ఎండలు అయితే కాస్తానమాట. ఇంకా లాటర్లు కూడా మొత్తం నీళ్ళు అయితే ఇచ్చేసినారు చూడండి. తేమ అయితే ఉంది అక్కడక్కడ బెడ్లలో. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే వచ్చింది కాబట్టి కరెంటు పొద్దున్నే నీళ్ళు అయితే ఇచ్చేసినాం అనమాట. ఇట్లయితే ఉన్నాయి చూడండి. టమోటాలు అయితే ఇంత పెద్దగా అయితే వచ్చినాయి అనమాట. ఇంకా నీళ్ళు అయితే గిన్న బెడ్లకి ఇచ్చినాం కాబట్టి తేమ అయితే ఎక్కువగా ఉంది. ఇంకా అక్కడక్కడ ఇట్లా గడ్డి అయితే వచ్చిందనమాట. ఇంకా దీన్ని అయితే తెంపలేదు. ఇంకా కూలోళ్ళు వచ్చినప్పుడు అయితే తొగిద్దాం అనుకున్నాము. ఇంకా ఎక్కువ టమోటాలు పెరిగే కొద్దీ గడ్డి కూడా ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. గడ్డి ఎక్కువ అయిపోయినప్పుడు టమోటాలు అన్నీ కుళ్ళిపోతుంటాయి. అందుకనేసి కొంచెము టమోటా కొంచెం పూత అయితే ఎక్కువ వచ్చేసింది తోట మొత్తము. చూడండి ఎట్లా వచ్చిందో, ఇట్లయితే వచ్చేసింది అనమాట. టమోటాలు అయితే అక్కడక్కడైతే ఇట్లయితే వచ్చేసినాయి చూడండి, ఇంత పెద్దగా అయితే ఉన్నాయి. ఇంకా పేపర్ ఎందుకు పర్లేదంటే గిన ముందు తోటలో అయితే గిన పేపర్ పరిచినాం అనమాట. ఆ పేపర్ మీద టమాటాలు అయితే పడి పడి కుళ్ళిపోయినాయి. అందుకనేసి ఈసారి అయితే పేపర్ అయితే వేయలేదు. ఎక్కువ పేపర్ అయితే గిన హీట్ అయితే ఎక్కువ అవుతుంది టమాటా చెట్లకి. అందుకనేసి ఈసారి పేపర్ అయితే వేయలేదనమాట. ఇట్లయితే ఉన్నాయి తోట మొత్తం పూత అయితే వచ్చేసింది. కాత కూడా బాగా మంచిగా వచ్చిందనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మన ఛానల్కి బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నేను అగ్రికల్చర్ అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్ అంటే అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తో మేము ఇంట్లో కంటే తోటలోనే ఎక్కువ పనులు అయితే చేస్తుంటాం కాబట్టి ఇంకా నేనైతే తోటలో ఏ పంట పెడుతుంటాము, మేము ఏం పని చేస్తుంటాం అనేది షేర్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బాయ్.